For working side by side.
Hi guys, welcome to Eswar Manu YouTube channel. Guys, చాలా రోజులైంది వీడియోస్ అయితే పెట్టక. అండ్ గాయ్స్, మీ ముందుకు ఒక మంచి ఫెస్టివల్ వీడియో అయితే ముందుకు వచ్చాను. అది కూడా మన గణపతి నిమజ్జనం అంటే మామూలుగా ఉండదు, ఇంకా వేరే లెవెల్. ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే సెప్టెంబర్ 8 సండే ఈవినింగ్ వచ్చేసి మనకు 4 o'clock నుంచి నిమజ్జనం స్టార్ట్ అయిపోయింది. అండ్ ప్రతి వీడియో మీకు చూపిస్తాను. అండ్ గాయ్స్, తప్పకుండా వీడియోని అయితే చూడండి. అండ్ గాయ్స్, మొత్తానికైతే నిమజ్జనం రోజు మధ్యాహ్నం అయితే భోజనాలు అయితే ఏర్పాటు అయితే చేస్తాము. అది కూడా చూడండి గాయ్స్, మొత్తం అంతా కూడా వంట మాస్టర్లు అయితే మేమే పిలిపించేసి దగ్గరుండి మేమే క్రియేట్ చేపించాం. అన్నీ కూడా భోజనాలు అన్నీ కూడా ప్రిపేర్ చేయించాం. అండ్ మా ఫ్రెండ్స్ మేమే అన్ని వెజిటేబుల్స్ అయితే కటింగ్ అయితే చేసాం. అండ్ మా యొక్క పిన్ని వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు వీళ్ళే కట్ చేసాము. అండ్ ఫైనల్లీ మొత్తం అంతా కూడా ఊరంతా గ్యాదర్ అయిపోయింది. అండ్ మొత్తానికి మధ్యాహ్నం 1 o'clock అలా అయితే అయిపోతుంది. అండ్ భోజనాలు కరెక్ట్ టైం అందరు కూడా చాలా బాగా ఫెస్టివల్ అయితే జరిగింది. అండ్ గాయస్, ముఖ్యంగా నన్నే ఇక్కడ ఫోకస్ అయితే చేశారు మా ఫ్రెండ్స్. అండ్ నేను కూడా భోజనాలు అయితే వాళ్ళల్లో అందరికీ వడ్డీయాలి కదా తప్పకుండా. సో అలానే మొత్తం అందరికి కూడా ఊరంతా భోజనాలు అయితే వడ్డీచ్చేసాం. మేబీ 2 వరకు గాయస్ అవ్వద్దు. అండ్ ముందుగా మాకు వచ్చేసి స్పెషల్ పాయసము, కలర్ రైస్, అలాగే మనకు వచ్చేసి ఇక్కడ మీరు చూడొచ్చు అన్నీ కూడా 1 by 1 వడియాలు కూడా మేమైతే పెట్టాము. అండ్ ఫస్ట్ నుంచి నేనైతే స్టార్టింగ్ ప్రతి ఒక్కటి గుర్తుండాలనే అండ్ పెట్టాను. అండ్ మొత్తానికి ఫస్ట్ పాయసము, కలర్ రైస్, అలాగే మనకు ముందుకు వస్తే ఒక వంకాయ అండ్ పెరుగు చట్నీ, అలాగే వైట్ రైస్ అండ్ పప్పు, రసము, వడియాలన్నమాట మా ఊర్లో స్పెషల్ ఆ రోజు. అండ్ చాలా అంటే చాలా బాగా తిన్నాం. అండ్ స్పెషల్ ఫైనల్లీ అన్నీ అయిపోయిన తర్వాత అరటిపండు. ఓకే, అండ్ భోజనాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఊరేగింపు స్టార్ట్ చేసేదానికి ఎగ్జాక్ట్లీ గాయస్ 2:30 మనకు 3 అరౌండ్ అయితే అవుతుంది టైము.
అండ్ మొత్తానికి వినాయకుని మొత్తం మనము అంటే టాలీలోకి ఎత్తేటప్పుడు నిమజ్జనానికి స్టార్ట్ అయ్యే ముందర మనము టెంకాయ హారతి ఇచ్చి జిట్టి తీసేసి మొత్తం ఊరంతా ప్రజల దగ్గరకు వచ్చేసి మొత్తం ఈ విధంగా మేము క్రియేట్ చేసి సెలబ్రేట్ అయితే చేస్తాము. అండ్ టెంకాయ కొట్టిన తర్వాత గాయస్ లడ్డు ఏలంపాట వేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ నెత్తి మీద పెట్టి అండ్ మొత్తానికి వాళ్ళ ఇంటి వరకు మెరవని అయితే చేసుకుంటూ పోతాం. ఎందుకంటే లడ్డు ఏలంపాట అంటే మామూలు విషయం కాదు కదా, వినాయకుని లడ్డు అంటే ఇంకా వేరే లెవెల్. అండ్ అది కూడా పుణ్యం ఉండాలి పాడిన వాళ్ళకు, అండ్ ఎవరికో దక్కేది. సో ఇతను అదృష్టవంతుడు, అందుకే ఇతని లడ్డు అయితే వచ్చేసింది.
Roster FX.
అండ్ ఫైనల్గా మొత్తానికైతే ఇతని లడ్డు మొత్తానికి అతని నెత్తి మీద పెట్టుకొని అండ్ వాళ్ళ ఇంటి వరకు మేమైతే డ్రమ్స్తో వెళ్ళాము. అండ్ మొత్తానికి ఫైనల్గా డ్రమ్స్ అలా కొట్టుకుంటూ వాళ్ళ ఇంటి వరకు ఇతను డ్యాన్స్ చేసుకుంటూ అండ్ హ్యాపీగా మొత్తానికైతే ఫెస్టివల్ అలా అయితే మొత్తానికి ఈ లడ్డు అతనైతే జరిగిపోయింది. అండ్ ఇంకా నెక్స్ట్ ఇంకా వినాయకుని అయితే మొత్తానికైతే ఇంకా ఎత్తేస్తున్నాం అండ్ నిమజ్జనానికి స్టార్ట్ చేయడానికి. అండ్ మొత్తానికి చిన్నదే మా ఊర్లో వినాయకమయ్య, ఈసారి హెవీ లేకుండా జస్ట్ నార్మల్లో చిన్నదిగానే తెచ్చాము అండ్ చాలా సింపుల్గా ఉంటుందని. అండ్ మొత్తానికైతే గణపతిని అయితే ఎత్తి టాలీలు అయితే బాగా బాగా భద్రంగా అయితే పెట్టాము, ఎక్కడ వైర్లు ఏమీ తగలకోకుండా. అండ్ ఫైనల్లీ మొత్తానికైతే నిమజ్జనానికైతే అంటే I mean మనకు ఇంకా రెడీ అయిపోయినట్టే మొత్తం మెరవన్ అంటే ఊరంతా ఊరేగింపుకైతే సో మేము రెడీ అయితే చేసాం గాయస్.
Please subscribe Roster FX.
అండ్ ట్రాక్టర్ మీద పెట్టేసి మేము ఎప్పుడైనా కానీ ట్రాక్టర్ మీద పెట్టి మా ఊరు అంతా ఊరేగింపు అయితే రెడీ అయితే చేస్తాము. అండ్ మా ఊర్లో ప్రతి ఒక్క చిన్న పిల్లలు చూడండి ఏ విధంగా ఒక ఫెస్టివల్ అంటే వినాయక చవితి ఫెస్టివల్ అంటే సో మామూలు కాదు, ఎక్కడ లేని హ్యాపీ. ఇంకా పిల్లలు పెద్దలు అందరూ కూడా గ్యాదర్ అయ్యి సో ఒక రేంజ్లో అయితే తయారు చేస్తాం. అండ్ మొత్తానికి వచ్చేసి ఇలా అయితే జరిగిపోయింది. అండ్ ఇంకా మనకు ఒక కట్టె కూడా తీసుకున్నాం, ఎక్కడన్నా వైర్లు అవి ఇవి ఉంటే అండ్ తగలకోకుండా. మా ఫ్రెండ్స్ అంతా చూడండి రంగులలో మునిగిపోయారు. అండ్ మేబీ కూడా నేను కూడా మునిగిపోయాను, ఫస్ట్లోనే మీకు కనిపించింటాను. అండ్ మా ఊర్లో చిన్న లేదు పెద్ద లేదు లేడీస్ లేదు, మొత్తం అందరూ కూడా కలిసిపోయారు. అండ్ రంగులు చూడండి ఏ విధంగా వీళ్ళ ఫేస్లలో ఒక్కొక్కరి హ్యాపీనెస్. సో చాలా అంటే 1 ఇయర్కి ఒక్కసారి అంటే మామూలు విషయం కాదు కదా. అండ్ ఇంకా చిన్నపిల్లలు చెప్తే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు, వీళ్ళు చూడండి ఎంత హ్యాపీగా ఎంజాయ్ అయితే చేస్తున్నారో. అది కూడా ఒక్కొక్కరు ఇంకా చెప్పలేని ఆనందం, మళ్ళీ వినాయక చవితి ఫెస్టివల్ పోతే మళ్ళీ రాదు అన్నంత వీళ్ళ ఫేస్లలో చూడండి ఎంత కలగా ఎంత హ్యాపీగా ఎగురుతున్నారో. అండ్ ఫైనల్గా మా ఫ్రెండ్స్ గాయస్ ఇక్కడ చూడండి, ఇతను వచ్చేసి వీళ్ళిద్దరూ ఎగ్స్ అయితే వేసుకుంటున్నారు. <laughs> చూడండి మీరే, నాకే ఫుల్గా నవ్వు అయితే వస్తుంది. అండ్ ఇతని మీద ఎగ్గులు ఒకరికొకరు ఎగ్గులు అయితే కొట్టుకున్నారు. అండ్ అతని జోబీలో ఉన్న ఎగ్గు పగిలిపోయింటే అతని మీద వేశాడు. అండ్ బై మిస్టేక్ వేరే పర్సన్ మీద పడింది, కానీ అతను కూడా మా ఫ్రెండే, సో నో ప్రాబ్లం. అండ్ మొత్తానికైతే అలా ఎగ్స్ కూడా కొట్టుకున్నాం. దాదాపు ఎగ్స్ అయితే ఒక 3-4 బాక్స్లు అయితే కంప్లీట్ అయిపోయాయి. అండ్ ఫైనల్లీ మనకు రైన్ గాయస్, ఒకవేళ రైన్ పడుతున్నా కూడా నిమజ్జనాన్ని మేము అట్నే అంటే ఊరేగింపుని ఎక్కడా కూడా స్టాప్ చేయకోకుండా అలానే కంటిన్యూ అయితే చేసాము. ఒక సైడ్ ఫుల్ రైన్ అయితే పడింది అండ్ అదే రైన్లో అలానే కంటిన్యూ చేసుకుంటూ ఊరేగింపు అయితే చేసాం, ఎక్కడా కూడా ఆపలేదు. ఎందుకంటే ఇంకా మనకు అదే ఒక హ్యాపీనెస్ కదా. అండ్ మొత్తానికి ఫైనల్గా ఏట్లేకైతే వచ్చేసాం. అండ్ మొత్తానికి నిమజ్జనానికి దగ్గరలో అంటే ఇక్కడ చూడండి గాయస్, మేము ఎప్పుడైనా కానీ మనకు తిప్పాయిపల్లి లేయర్ అని మనకు కమలాపురం దగ్గరలో ఉంటుంది. సో మేము ఎప్పుడైనా కానీ ఇక్కడికి వచ్చేసి మళ్ళీ నిమజ్జనం చేసే ముందరగా మేమైతే టెంకాయ కొట్టేసి అండ్ బాయ్ బాయ్ గణేష్ అని చెప్పే ముందు మొత్తం అంతా కూడా బాగా దండం పెట్టుకొని దేవునికి మంచి మంచి కోరికలు అన్నీ ఏమన్నా ఉంటే సో ఫైనల్లీ ఇంకా వినాయకుని తీసుకొని వచ్చేసి ఆ వాటర్లో నిమజ్జనానికి అయితే స్టార్ట్ అయితే చేస్తాం. అండ్ మనకు పోలీసు వాళ్ళు కూడా ఫుల్ ప్రైవసీ అండ్ మనకు ఫుల్ వాళ్ళ కంఫర్ట్లో మనమైతే ఉంటాము. అండ్ ఫైనల్గా మా వినాయకుడు అయితే సో ఫైనల్లీ నిమజ్జనం అయితే కంప్లీట్ అయిపోయింది గైస్. అండ్ మొత్తం మా ఊర్లో జరిగిన మొత్తం వీడియో అంతా షూట్ చేసి అదే పనిగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పెట్టాను. అండ్ మీకు కూడా ఒక ఎంటర్టైన్మెంట్ లాగా వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నా. అందరు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ గైస్ అందరు వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అండ్ మన ఛానల్ని ఇంకా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా చూస్తారు. Thank you.